మూడుముళ్ల బంధం episode nine twenty six. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు పిలుపుకి విరాస్ డోర్ ఓపెన్ చేసేవాడల్లా ఆగి వెంటనే స్పీడ్గా వెనక్కి తిరుగుతాడు. వసు నవ్వుతూ విరాస్ వైపు చూస్తుంటే విరాస్ మాత్రం వసుని చూడగానే తన ప్రాణం తనకి తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంటే స్పీడ్గా వసు దగ్గరికి వెళ్ళి ఫోర్స్గా వసుని హగ్ చేసుకుని, ఎక్కడికి వెళ్ళిపోయావు వసు, ఎంత భయం వేసిందో తెలుసా, రాక్షసి చాలా టెన్షన్ పెట్టేశావు, ఒక్క క్షణం నా ప్రాణం పోయిందేమో అని అనిపించింది, అయినా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అని విరాస్ వసుని తన గుండెలకి హత్తుకుంటూ భయంగా అంటుంటే వసు మాత్రం విరాస్ మాటలకి అలాగే ఉండిపోతుంది. విరాస్ పరిచయమైన దగ్గర నుండి తనని చాలా స్ట్రాంగ్గా చూసింది, కానీ ఫస్ట్ టైం విరాస్ మాటల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంటే తన గురించి విరాస్ ఎంత భయపడ్డాడో వసుకి అర్థమవుతుంది. సిద్ధార్థ్ వసుని తీసుకుని వెళ్ళినప్పుడు కూడా విరాస్ భయపడ్డాడు, కానీ వసు అప్పుడు గమనించే స్థితిలో లేదు. బావా నేను బాగానే ఉన్నాను, నువ్వు టెన్షన్ పడకు అని వసు కంగారుగా అంటుంటే విరాస్ వసుని దూరం జరిపి ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంటే వసుకి నిజం చెప్పాలి అంటే భయంగా అనిపిస్తుంది. కానీ విరాస్ దగ్గర తను అబద్ధం చెప్పలేదు కాబట్టి అది బావా నువ్వు లెగుస్తుంటే నిన్ను కొంచెం సేపు ఆట పట్టించాలి అని బెడ్ వెనకాల దాక్కున్నాను అని అన్న వసు మాట పూర్తి కాకముందే విరాస్ కొట్టిన దెబ్బకి వసు వెళ్ళి సోఫాలో పడిపోతుంది. విరాస్ కోపంగా వసు మోచేతిని పట్టుకుని పైకి లాగి వసు కళ్ళలోకి కోపంగా చూస్తూ, నాటకాలు చేస్తున్నావా ఏంటి, నన్ను ఆట పట్టించాలని కా కావాలని దాక్కున్నావా, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను, నీకు చాలాసార్లు చెప్పాను నువ్వు డైరెక్ట్గా నన్ను కొట్టినా తిట్టినా పర్వాలేదు అని, కానీ ఇలా కనిపించకుండా ఉంటే నా పరిస్థితి ఏంటో అర్థమైందా? ఆ టైంలో నేను ఎంత టెన్షన్ పడ్డానో నీకు తెలుసా? ఒక క్షణం నా గుండె ఆగిపోయిందేమో అని అనిపించింది. ఎక్కడికి వెళ్ళిపోయావో తెలీదు, ఇది ఇండియా కూడా కాదు, అయినా నేను పడిన టెన్షన్ నీకేం తెలుస్తుంది? సరదాగా నాతో ఆటలాడటానికి నీకు ఇలాంటి దారే దొరికిందా? నువ్వొక క్షణం కనిపించకపోతే నేను ఎంత భయపడతానో ఆ మాత్రం కూడా నువ్వు తెలుసుకోలేకపోయావా అని విరాస్ సీరియస్గా అరుస్తుంటే వసుకి భయంగా అనిపిస్తుంది. అది కాదు బాబా, రూమ్లోనే కదా అని వసు చిన్నగా అంటుంటే షటప్ అని గట్టిగా అరుస్తాడు విరాస్. విరాస్ అరుపుకి వసు ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. రూమ్లో అయితే నువ్వు రూమ్లో ఉన్నా కూడా నాకు కనిపించాలి కదా, నువ్వు నాకు కనిపించకపోయేసరికి ఎంత టెన్షన్ పడ్డానో నీకెప్పటికీ అర్థం కాదు. నీకు మొన్నే చెప్పాను నీకేదైనా జరిగింది అని నా దగ్గర నాటకం ఆడినా ఆ టైంలో నేను పడే టెన్షన్ నీకు తెలీదు అని. మళ్ళీ ఈరోజు ఎందుకు అదే రిపీట్ చేశావు? ఈసారి ఏకంగా నాకు కనిపించకుండా దాక్కున్నావు. ఒక క్షణం పిచ్చి పట్టినట్టు అయింది అని విరాస్ కోపంగా అంటుంటే వసు స్పీడ్గా విరాస్ని హగ్ చేసుకుని, సారీ బావా, నిజంగా నువ్వు ఇంత కంగారు పడతావని అనుకోలేదు. ఒక టూ మినిట్స్ నువ్వు కంగారు పడిన తర్వాత నీకు కనిపిద్దామని అనుకున్నాను, అంతేకాని నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు కా, నన్ను క్షమించు బావా అని వసు చిన్నగా ఏడుస్తుంటే విరాస్ కోపంగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటాడు. బావా ప్లీజ్, ఇంకెప్పుడు ఇలాంటి జోక్స్ చేయను, ప్రామిస్. ఒకసారి చూశాను కదా, ఇంకెప్పుడు నీకు కనిపించకుండా దూరంగా వెళ్ళను, ఇలాంటి గేమ్స్ ఇంకెప్పుడు ఆడను, ప్లీజ్ నన్ను క్షమించు అని వసు ఏడుస్తూ అంటుంటే వసు కళ్ళల్లో కన్నీళ్లు చూసిన విరాస్ వసు చుట్టూ చేతులు వేసి, కోపం కాదురా బాధ, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావో అర్థం కాలేదు, అందుకే చాలా టెన్షన్ పడ్డాన్రా, ఇంకెప్పుడు ప్లీజ్ ఇలాంటి వాటిలో దయచేసి జోక్స్ వేయకు. నీకెప్పుడో చెప్పాను, నువ్వొక్క క్షణం నాకు కనిపించకపోయినా నాకు ఈ ప్రపంచమే ఆగిపోయినట్టు అనిపిస్తుంది అని. నా లైఫ్లో నేను ఇంతలా ఎప్పుడూ టెన్షన్ పడలేదు, దయచేసి ఇంకొకసారి ఇలా చేసి నాకు కోపానికి బలవకు అని విరాస్ అనగానే వసు ఇంకా విరాస్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. కొన్ని క్షణాల తర్వాత విరాస్ వసుని దూరం జరిపి తన ఫేస్ చూడగానే వసు బుగ్గపై తన ఫింగర్ ప్రింట్ స్పష్టంగా కనిపిస్తుంటే, రాక్షసి ఏదో ఒక తింగర్ పనిచేసి నాకు కోపాన్ని తెప్పిస్తావు, నిజంగా ఒకప్పట్లాగా ఉంటే కనుక ఈ పాటికి నీ రెండు చెంపలు వాచిపోయాయి అని విరాస్ వసుని సోఫాలో కూర్చోబెట్టి మెడికల్ కిట్ తీసుకుని వచ్చి వసు బుగ్గకి కూలింగ్ జెల్ అప్లై చేస్తాడు. ఇంకెప్పుడు నాకు కోపం తెప్పించుకు, అనవసరంగా కోపంలో నిన్ను కొట్టేస్తాను అని విరాస్ బాధగా అంటుంటే, పర్వాలేదు బావా, నీ ప్రేమ ఎంత బాగుంటుందో నీ కోపం అంత భయంకరంగా ఉంటుంది, కానీ ఏం చేయను, నాకు తెలియకుండానే నీకు కోపం తెప్పిస్తూ ఉంటాను అని వసు అనగానే, అదే కదా నా భయం, ఎప్పుడు ఏ తింగరి పనిచేసి ఎక్కడ ఇరుక్కుంటావేమోనని ప్రతిక్షణం టెన్షన్ పడుతూ ఉంటాను, అందర్నీ ఈజీగా నమ్మకూడదు వసు, సరే ఇంకా ఏడవటం ఆపు అని విరాస్ వసు కన్నీళ్ళని తుడిచి లండన్ స్టార్ట్ అవ్వాలి, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని అంటుంటే, బావా నేను ఆల్రెడీ ఫ్రెష్ అయ్యాను అని వసు చిన్నగా అంటుంది. విరాస్ వసుని అప్పుడు గమనించి, అబ్బో మేడం గారు ఈరోజు ఇంత త్వరగా లేచి రెడీ అయ్యారా అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, పో బావా నిన్ను సర్ప్రైజ్ చేద్దామని అనుకుని నేనే ఇరుక్కున్నాను అని వసు అలిగినట్టు ఫేస్ పెట్టగానే విరాస్ చిన్నగా నవ్వుతూ, కింద మీ అన్నయ్య టెన్షన్ పడుతూ ఉంటాడు అని చెప్పి విలియమ్స్కి కాల్ చేసి వసు బాగానే ఉంది అని చెప్తాడు.
ఇంకా వసు విరాస్ ఇద్దరు కూడా రెడీ అయ్యి అక్కడి నుండి మళ్ళీ లండన్కి స్టార్ట్ అవుతారు. వసు విరాస్ వైపు చూస్తూ, బావా ఇక్కడ నుండి లండన్ ఎంత టైం పడుతుంది అని అడుగుతుంటే, నాకు తెలిసి రేపు మార్నింగ్ అయిపోతుంది, ఆఫీస్లో చిన్న మీటింగ్ ఉంది, ఈవినింగ్ వరకు ఆఫీస్లోనే సరిపోతుంది అని చెప్పగానే, అవునా, అయితే నేను రూమ్లోనే ఉంటాను బావా, ఆఫీస్కి రాను అని వసు అంటుంటే, ఆ ఛాన్స్ నీకు లేదమ్మా, నువ్వు నాతో పాటు ఆఫీస్కి రావాల్సిందే, నిన్ను ఒంటరిగా వదిలేసి నేను వెళ్ళే సమస్య లేదు. కావాలంటే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ నా పర్సనల్ ఛాంబర్ ఉంటుంది, అందులో రెస్ట్ తీసుకో. ఛాంబర్లోకి అడుగు పెట్టాలంటే ఎవరి వల్ల కాదు, ఆ సిస్టమ్ ఎవరు కూడా హ్యాక్ చేయలేరు అని విరాస్ చెప్పగానే వసు చిన్నగా నవ్వుతూ, అందుకే కదా నువ్వు వేరే కంట్రీస్లో ఉన్నా కూడా నీ ఇన్ఫర్మేషన్ అంత త్వరగా లీక్ అవ్వడం లేదు, లేకపోతే ఇంకేమైనా ఉందా అని వసు అంటుంటే, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా వసు అని విరాస్ చిన్నగా నవ్వుతాడు. ఇంకా ఇద్దరు కూడా మాటల్లో పడిపోతారు. మరోపక్క వైష్ణవి లేచేసరికి విక్రమ్ వైష్ణవికి బ్రేక్ఫాస్ట్తో సహా అన్నీ తన ఎదురుగా పెడతాడు. కొంతమంది వర్కర్స్ వచ్చి విక్రమ్ ఎదురుగా నుంచోగానే విక్రమ్ వాళ్ళ వైపు చూస్తూ వాళ్ళు చేయాల్సిన దాని గురించి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, ఏం చేస్తున్నావు విక్కీ అని అంటుంటే, మన రూమ్ని కింద రూమ్లోకి షిఫ్ట్ చేస్తున్నాను వైషు, నువ్వు ప్రతిసారి స్టెప్స్ ఎక్కి దిగడం కరెక్ట్ కాదు, అందుకే ఇప్పటి నుండి మనం కింద రూమ్లోనే ఉంటున్నాము, ప్రియా షిఫ్ట్ అవుతుంది అని చెప్పగానే, అవునా, అప్పుడే కేరింగ్ తీసుకోవడం మొదలు పెట్టేశావా అని వైష్ణవి చిన్నగా నవ్వుతుంది. నీ విషయంలో నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వన్రా, త్వరగా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి మెడిసిన్స్ వేసుకో అని చెప్పి ఇంకా విక్రమ్ వైష్ణవికి ఫుడ్ తినిపించి తనకి మెడిసిన్స్ వేసి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇంకా జాన్ మార్నింగ్ అయిన తర్వాత రక్షాని విక్రమ్ ఫామ్ హౌస్ దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుండి విరాస్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. రక్ష ఒక్కరోజులోనే వైష్ణవి వాళ్ళ ఫ్యామిలీతో కలిసిపోతుంది. వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా కింద రూమ్లోకి షిఫ్ట్ అయిపోతారు. ఇంకా రాజేశ్వరి గారు అందరూ కూడా వైష్ణవిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. విక్రమ్ కూడా ఇంటి దగ్గరే ఉండి వైష్ణవిని జాగ్రత్తగా చూసుకుంటూ మరొక పక్క ప్రాజెక్ట్కి సంబంధించిన విషయాల గురించి సంతోష్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా next day morning Viraj Vasu లండన్కి చేరుకుంటారు. ఇంకా విరాస్ రెస్ట్ కూడా తీసుకోకుండా అక్కడి నుండి వసుని తీసుకుని డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అయితే జర్నీ చేయడం వలన వసుకి రెస్ట్ అవసరం అని ఇంకా వసుని తన ఛాంబర్లో ఉన్న పర్సనల్ రూమ్లో ఉంచి బయట నుండి లాక్ చేసి ఏదైనా అవసరం ఉంటే వెంటనే కాల్ చేయమని చెప్పి విలియమ్స్ని తన ఛాంబర్ బయటే ఉండమని చెప్పి ఇంకా తను మేనేజ్మెంట్ టీంతో మీటింగ్లో బిజీ అయిపోతాడు.
కంటిన్యూగా వన్ వీక్ నుండి విరాస్ జర్నీలోనూ ఆఫీస్ మీటింగులతోనూ ఫుల్గా టయర్డ్ అయిపోతాడు. విరాస్ మీటింగ్ కంప్లీట్ చేసుకుని చాంబర్ లాక్ ఓపెన్ చేసి రూమ్లోకి వచ్చేసరికి వసు పడుకుని ఉంటుంది. అప్పటికే ఆఫ్టర్నూన్ అవుతుంది. అప్పటి వరకు చాలా చిరాకుగా ఉన్న విరాస్ ఫేస్ వసుని చూడగానే తనకి రిలీఫ్గా అనిపిస్తుంటే ఇంకా బెడ్పై పడుకుని వసుని తనపై పడుకోబెట్టుకుని అప్పుడు తన స్ట్రెస్ని తగ్గించుకుంటూ ఉంటాడు. వసు మాత్రం ఇంకా నిద్రలోనే ఉంటుంది. విరాస్ వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు. రేపు నైట్ దాటిన తర్వాత నా లైఫ్లో చాలా అంటే చాలా అద్భుతమైన రోజు వసు. నీకు నేను ఇచ్చే సర్ప్రైజ్ తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే నీకు నచ్చినట్టు నీకు ఇష్టమైనట్టు నేను సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. అంతేకాకుండా మన ఇద్దరి లైఫ్లో రేపు అస్సలు మర్చిపోలేని రోజు. ఇంకా నీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో చూడాలి. అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి. అందుకే హుస్సేన్ని ముందుగానే అక్కడికి పంపించాను. జర్నీ వలన అలసటగా అనిపించినా కూడా ఒక్కరోజు కూడా పోస్ట్పోన్ అవ్వకూడదని కష్టంగా ఉన్నా కూడా వెంటనే అన్నింటినీ క్లియర్ చేసేస్తున్నా. మళ్ళీ ఇంకో వన్ అవర్లోగా మనం స్టార్ట్ అవ్వాలి, టైం సరిపోదు అని విరాస్ వసు నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుంటాడు. తర్వాత వసు వైపు చూస్తూ, రాక్షసి, నేను వచ్చి ఇంతసేపు ఈ రాక్షసిని నాపై పడుకుని పెట్టుకున్నా కూడా కొంచెం కూడా కదలకుండా ఎలా పడుకుందో. అమ్మో, ఈ మేడం గారిని అస్సలు ఒంటరిగా వదలకూడదు. అరే, ఎవరో వచ్చి పట్టుకున్నారో కూడా చూసుకోకుండా ఇంత డీప్ స్లీప్లోకి ఎలా వెళ్ళిపోతుందో ఏంటో అని విరాస్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా వసుని నెమ్మదిగా నిద్రలేపుతాడు. వసు కళ్ళు తెరిచి పైకి చూసేసరికి తను విరాస్పై ఉండటం గమనించి, బావా నువ్వెప్పుడొచ్చావు అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, నేను వచ్చి చాలాసేపు అయిందిరా, ఇంకా నువ్వు లెగిస్తే లంచ్ చేసి స్టార్ట్ అవ్వాలి అని అంటుంటే, అమ్మో మళ్ళీ జర్నీనా అని వసు భయంగా అంటుంటే, తప్పదు ఈ ఒక్కరోజు, తర్వాత కావాలంటే నీకు ఇష్టమైనప్పుడే మనం నీకు నచ్చిన ప్లేసెస్కి వెళ్ళవచ్చు. అక్కడ నువ్వు ఎన్ని డేస్ ఉంటానంటే నేను అన్ని డేస్ నీతోనే ఉంటాను, సరేనా? ప్లీజ్ ఈ ఒక్కరోజుకి కొంచెం ఓపిక తెచ్చుకో అని విరాస్ అంటుంటే, అయ్యో బావా నువ్వు ఇంతలా ఎందుకు బ్రతిమలాడుతున్నావు? నీతో జర్నీ నాకు ఇట్టే గడిచిపోతుంది. నువ్వు నా పక్కన లేకపోతే చాలా కష్టంగా ఉంటుంది. కానీ నువ్వు నా పక్కనే ఉంటావు కదా, ఇంకా నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, సరేనా అని వసు చిన్నగా అనగానే విరాస్ వసు పెదవులపై చిన్నగా పెక్కిచ్చి ఇంకా లేచి ఇద్దరు కూడా లంచ్ కంప్లీట్ చేస్తారు. ఇంకా అక్కడి నుండి విరాస్, వసు ఇంకా మిగిలిన బాడీగార్డ్స్ అందరూ కూడా ఫ్లైట్ అనేది ఎక్కుతారు. వసు విరాస్ వైపు చూస్తూ, బావా ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అనగానే సర్ప్రైజ్ అని విరాస్ చిన్నగా నవ్వుతాడు. పోనీ మనం వెళ్ళేసరికి ఎంత టైం పడుతుంది అని అనగానే జర్నీ ట్వంటీ అవర్స్ అలా ఉంటుంది అనగానే, అంటే మళ్ళీ మనం వేరే కంట్రీకి వెళ్తున్నామా అని వసు షాక్గా అడుగుతుంది.
అవును అని విరాజ్ చెప్పగానే, బావా ప్లీజ్ కనీసం ఏ కంట్రీకి వెళ్తున్నామో చెప్పొచ్చు కదా అని వసు బ్రతిమలాడుతుంటే, అస్సలు చెప్పను, నువ్వే చూస్తావు కదా వెళ్ళిన తర్వాత, ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు అని విరాజ్ అనగానే, అమ్మో నా వల్ల కాదు, నువ్వు నార్మల్ టైంలో ఇచ్చే సర్ప్రైజెసే చాలా బాగుంటాయి, ఇప్పుడు నువ్వు ఎలాంటి సర్ప్రైజ్ ఇస్తావో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను, ఇంకా నాకు ప్రశాంతత ఎక్కడుంటుంది అని వసు అలిగినట్టు ఫేస్ పెట్టగానే, నీ ముఖం అందుకే నీకు ఏమీ చెప్పంది, సర్లే నిన్న కూడా జర్నీ వల్ల బాగా అలసిపోయావు పడుకో అని అనగానే, అమ్మో నాకు నిద్ర రావడం లేదు అని వసు చెప్తుంటే, నీకు నిద్ర ఎలా వస్తుందో నాకు తెలుసు కదా అని విరాజ్ వసుని ఎత్తుకుని రూంలోకి తీసుకుని వెళ్ళి తనపై పడుకోబెట్టుకుని చిన్నగా జోకొడుతూ ఉంటాడు. వసు విరాజ్ గుండెలపై పడుకుని అలాగే ఆలోచిస్తూ కొన్ని నిమిషాల్లోనే నిద్రలోకి జారుకుంటుంది. వసు పడుకోగానే విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, రాక్షసి నిద్ర రావడం లేదని చెప్పి ఎంత ప్రశాంతంగా పడుకుందో అని, ఇంకా తను కూడా బాగా స్ట్రెయిన్ అవ్వడం వల్ల తను కూడా కొన్ని క్షణాల్లోనే పడుకుని పోతాడు. నెక్స్ట్ డే విరాజ్ వసు ఇద్దరు కూడా చైర్స్లో కూర్చుంటారు. బావా మనం దగ్గరకు వచ్చేసామా అని వసు చాలా ఎక్సైట్ అవుతూ అడుగుతుంటే, అవును ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఫ్లైట్ ల్యాండ్ అవబోతుంది అని విరాజ్ చెప్పగానే, అవునా అని వసు చాలా సంతోషంగా అడుగుతుంది. వసు విండోలో నుండి బయటకు చూస్తుంది. కానీ అప్పటికే చీకటి అవ్వడం వల్ల అందులో ఫ్లైటు ఆకాశంలో ఉండటం వల్ల వసుకి అర్థం కాదు. విరాజ్ వసు వైపు చూస్తూ అవునా అని చెప్పి విరాజ్ రూమ్లోకి వెళ్ళి బయటకొచ్చి వసు వైపు చూస్తూ వసు తలకి హెడ్ ఫోన్స్ పెట్టగానే వసు అయోమయంగా విరాజ్ వైపు చూస్తూ బావా ఏంటిది అని అర్థం కాక అడుగుతుంది. హెడ్ ఫోన్స్ ఆ మాత్రం తెలియడం లేదా అని విరాజ్ చిన్నగా నవ్వుతుంటే, అబ్బా అది కాదు, ఈ టైంలో ఈ హెడ్ ఫోన్స్ ఎందుకు నా తలకి పెట్టావు అని వసు అర్థం కాక అడుగుతుంటే, ఎందుకంటే నీకు సాంగ్స్ అంటే చాలా ఇష్టం కదా అందుకే వింటావని పెట్టాను అని విరాజ్ చిన్నగా నవ్వుతూ హెడ్ ఫోన్స్కి బ్లూటూత్ కనెక్ట్ చేస్తాడు. బావా ఇప్పుడు నాకు అస్సలు సాంగ్స్ వినే మూడ్ లేదు, ప్లీజ్ నువ్విచ్చే సర్ప్రైజ్ చూడాలని ఉంది ప్లీజ్ అని అంటుంటే, అందుకే కదా నీకు హెడ్ ఫోన్స్ పెట్టింది, నేను చెప్పే వరకు కూడా నువ్వు సాంగ్స్ వింటూనే ఉండాలి, నేను తీసుకుని వెళ్ళే ప్లేస్ నీకు అస్సలు తెలియకూడదు అని అనగానే, బాబోయ్ ఈ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కాదు బావా ప్లీజ్ అసలు ఏం చేస్తున్నావో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు అని వసు అనగానే, అది అంతే అని విరాజ్ వసుతో అంటాడు. అయినా తలకి హెడ్ ఫోన్స్ పెడితే సరిపోతుందా, ఎదురుగా ఏం జరుగుతుందో నాకు తెలియదా అని వసు చిన్నగా మనసులో నవ్వుకుంటూ ఉండగా, ఇంతలో విరాజ్ కళ్ళకి గాగుల్స్ లాగున్న క్లాత్ తీసుకుని వసు కళ్ళకి పెడుతుంటే, బావా ఇది టూ మచ్, ఇప్పుడే ఇలా మనసులో అనుకున్నానో లేదో నా కళ్ళకి గంతలు కట్టేస్తున్నావు, ప్లీజ్ ప్లీజ్ నా కళ్ళకి క్లాత్ తీబావా అని వసు అంటుంటే, వసు, నాపై నమ్మకం ఉంటే నువ్వు ఇంకొక వన్ అవర్ వరకు మాట్లాడకూడదు, సాంగ్స్ వింటూ ఉండు, అర్థమైందా అని విరాస్ చెప్పగానే వసు సైలెంట్ అయిపోతుంది. ఇంకా ఫ్లైట్ అనేది వాళ్ళు వెళ్లాల్సిన ప్లేస్కి రీచ్ అవుతుంది. ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే విరాస్ వసు చేతిని పట్టుకుని వచ్చేసాము అని అంటుంటే, నేను ఎలా నడుస్తాను, నువ్వు నా కళ్ళకి గంతలు కట్టేశావు కదా, నాకు ఎలా కనిపిస్తుంది అని వసు అలిగినట్టు ఫేస్ పెట్టగానే, ఇప్పుడు నిన్ను నడవమని ఎవరు చెప్పారు అని విరాస్ వసు వినేటట్టు సాంగ్స్ ఆన్ చేసి, నీకు ఇష్టమైన సాంగ్స్ అన్ని ఆల్బమ్ చేయించాను, విను, బోర్ కొట్టకుండా ఉంటుంది అని అనగానే, అమ్మో అన్నీ ముందుగానే ప్లాన్ చేసావుగా అని వసు అంటుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ కొంచెం సౌండ్ పెంచి ఇంకా వసుని ఎత్తుకుని ఫ్లైట్ దిగుతాడు. వసుకి బయట ఏం జరుగుతుందో అస్సలు కనిపించడం లేదు. అలాగే సాంగ్స్ వినడం వల్ల చివరికి విరాస్ మాటలు కూడా వసుకి వినిపించవు. మరి విరాస్ వసుని ఎక్కడికి తీసుకుని వెళ్ళుంటాడు? విరాస్ వసుకి ఇస్తానన్న సర్ప్రైజ్ ఏమిటి? విరాస్ వసు ఇద్దరు కలవాలని ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నారు కదా, మరి నెక్స్ట్ పార్ట్లో వాళ్ళిద్దరినీ కలిపేద్దాం. ఎటువంటి ట్విస్టులు ఏమీ లేవు. విరాస్ వసు ఇద్దరు కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా ఒకటవుతారు. మళ్ళీ కొంతమంది టెన్షన్ పడుతూ ఉంటారు కదా, వాళ్ళిద్దరినీ కలపకుండా ఏదో ఒక ప్రాబ్లం క్లియర్ క్రియేట్ చేస్తారు అని. ఈసారి అలాంటిది ఏమీ లేదు. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ స్టోరీని ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thank you very much.